Private స్కూళ్లలో మార్కులు, ర్యాంకులే లక్ష్యంగా చదువు కొనసాగుతూ ఉంటుంది. ఇక ప్రభుత్వ పాఠశాలల్లో అయితే వచ్చామా, సంతకం పెట్టామా, పిల్లలకు ఏదో పాఠం చెప్పామా, వెళ్ళామా అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారు టీచర్లు. కానీ ఇందుకు భిన్నంగా ఈ పాఠశాలలో చదువుతో పాటు మానవీయ విలువలు, సంస్కారాన్ని నేర్పుతున్నారు ఓ టీచర్. సమాజ మార్పు కోసం తన వంతు కృషి చేస్తున్నారు. ఆయా సందర్భాల్లో ఎదురైన పరిస్థితుల్లో ఎలా వ్యవహరించాలో పిల్లలకు అర్థం అయ్యేలా చెబుతూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇదిగో ఇక్కడ పిల్లలు చూడండి, స్కూల్లో ఏదో గేమ్ ఆడుకుంటున్నారనుకుంటున్నారా? అలా అనుకుంటే పప్పులో కాలు వేసినట్లే. సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చే స్కిట్ చేస్తున్నారు. ఆర్టీసీ బస్సుల్లో వృద్ధులు, దివ్యాంగులు, గర్భిణులు, బాలింతలు, మహిళలు వచ్చినప్పుడు వారికి ఎలా గౌరవం ఇవ్వాలో ఇలా చక్కగా వివరించారు చిన్నారులు. ఇలా ప్రదర్శన ద్వారా చక్కని సందేశాన్నిచ్చారు. ఇదొక్కటే కాదు, వారి తల్లిదండ్రుల్లో మార్పు తీసుకువచ్చేలా మానవీయ విలువలు చెప్తున్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం మల్లాపూర్లోని జెడ్పీ ఉన్నత పాఠశాలలోని హిందీ టీచర్ షరీఫ్ అహ్మద్ విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు. విద్యా బోధనలో కూడా సమూల మార్పు తీసుకువచ్చారు. పాఠశాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా విద్యార్థులకు పాఠాలు చెప్తున్నారు.
పిల్లలకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పాఠాల బోధనను ప్రారంభించాను. ఇక్కడ పిల్లలు చాలా యాక్టివ్గా ఇందులో పార్టిసిపేట్ అవుతున్నారు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నది ఇప్పుడు చాలా బర్నింగ్ టాపిక్గా మనకు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచాన్నే శాసించే స్థాయిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది. అట్లాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఒక టీఎల్ఎంగా, ఒక టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ టూల్గా వాడుకుంటే పిల్లలకి లాభదాయకంగా ఉంటుంది మరియు ఆసక్తిగా ఉంటుందనే ఉద్దేశంతోని ఒక సాఫ్ట్వేర్ను కూడా దీనికి సంబంధించి కొనుగోలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి హిందీ పాఠ్యాంశాలకు సంబంధించి నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పాఠాల రూపకల్పన చేస్తున్నాను. ఆ టీచింగ్ లోపల యాక్టివిటీ బేస్డ్ టీచింగ్ అంటే ప్రతి పాఠానికి, ప్రతి అంశానికి ఒక యాక్టివిటీని జోడిస్తూ బోధించడం జరుగుతుంది. అందులో దానికి సంబంధించి వర్ణమాల యాక్టివిటీ కానివ్వండి, బస్ యాక్టివిటీ కానివ్వండి, దీనివల్ల పిల్లల లోపల నైతిక విలువలు పెంపొందుతాయండి. ముఖ్యంగా ఈ రోజు లోపల పిల్లల లోపల నైతిక విలువలు లేకుండా పోతున్నాయి. దీనికి కారణం మనందరికీ తెలుసు. సో నైతిక విలువల్ని చిన్నప్పటి నుంచే, విద్యార్థి స్థాయి నుంచే మనము నైతిక విలువలకి సంబంధించిన పాఠాలను బోధించడము, కృత్యాలు చేయించడం వల్ల మనం భవిష్యత్తులో ఒక మంచి భారతదేశాన్ని చూస్తామని ఒక చిన్న ప్రయత్నంగా నేను ఈ కార్యక్రమాలు చేయడం.
హిందీ టీచర్ షరీఫ్ అహ్మద్ స్ఫూర్తితో మిగతా టీచర్లు కూడా తమదైన శైలిలో పిల్లలకు విద్యాబోధన అందిస్తున్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఉమారాణి వారిని ప్రోత్సహిస్తున్నారు. ఉపాధ్యాయులు సత్యనారాయణ, చక్రధర్, సయ్యద్ షఫీక్, శ్రీనివాసరెడ్డి, రాజేశం, షరీఫ్ అహ్మద్ చిన్నారులకు విలక్షణమైన పద్ధతిలో బోధన అందిస్తున్నారు.
ఇక్కడ పాఠశాలలో మనకు మంచి యాక్టివిటీ పద్ధతిలో బోధన జరుగుతుందండి. ఐఎఫ్పిఎస్ ద్వారా మనకు ప్యానల్ బోర్డు ద్వారా పిల్లలకి విద్యా బోధన చేయడం జరుగుతుంది. ప్రయోగశాల అయితే మనకు లాబొరేటరీ లాబొరేటరీ యాక్టివిటీస్ని చేపట్టడం జరుగుతుంది విద్యార్థుల చేత. మాకు ఈ సంవత్సరము వంద శాతం result, hundred percent S S C result రావడం జరిగిందండి. దీని ద్వారా విద్యార్థులు ముఖ్యంగా మ్యాథమెటిక్స్లో మనకు మొన్న మేధా మా కండక్ట్ చేసిన ప్రోగ్రాంలో జిల్లా స్థాయిలో వరకు మొదటి స్థానంలో మల్లాపూర్ మండల మల్లాపూర్ స్కూల్ నుండి జిల్లా స్థాయి వరకు మన కుమార్ అనే కండే కుమార్ అనే విద్యార్థి ప్రథమ స్థానంలో నిలవడం జరిగింది.
భారతీయ సంస్కృతి ఉట్టిపడేలా పలు నృత్యాలు నేర్పుతూ ఆటలాడిస్తూ విద్యార్థులకు చక్కని మార్గదర్శనం చేస్తున్నారు. పుస్తకాల్లోని పాఠ్యాంశాన్ని ల్యాబ్ ద్వారా ప్రాక్టికల్స్ చేయిస్తూ అర్థం చేయిస్తున్నారు.
Z P H S Mallapur high school Artificial intelligent బోధన జరుగుతుంది హిందీలో.
హిందీలో.
మా హిందీ సార్ చాలా చక్కగా చెప్తున్నారు. అది అది ఆ బోధన వల్ల మాకు రోజు మేము రోజు స్కూల్కి వస్తున్నాము.
మాకు కంప్యూటర్స్ రావడంతో మేము చాలా ఆనందంగా ఉన్నాము. రోజు స్కూల్కి చక్కగా వస్తున్నాము. చాలా బాగా పాఠాలు వింటున్నాము. హిందీ మాకు చాలా అర్థమవుతుంది. డ్యాన్సెస్ అన్ని గేమ్స్తో సహా అన్నీ చెప్తారు.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మాకు చాలా చక్కగా అర్థమవుతున్నాయి. ఇంకా మా హిందీ సార్ రావడం వల్ల గేమ్స్, డ్యాన్స్ అన్నీ అన్నిట్లల్లో మేము ముందుంటున్నాము. కంప్యూటర్స్ రావడం వల్ల చాలా బాగా ఉన్నాయి. మా ఊరి వారందరూ ప్రైవేట్ స్కూళ్ళకు పోకుండా ఎక్కువ శాతం మంది గవర్నమెంట్ స్కూల్కే వస్తున్నారు. మా సార్లు అందరు చాలా బాగా చెప్తారు.
మల్లాపూర్ ఉన్నత పాఠశాలలోని హిందీ టీచర్ షరీఫ్ అహ్మద్ ఈ గ్రామ వాతావరణాన్ని మార్చేశారు. ఈయన్ని ఆదర్శంగా తీసుకుని మిగతా ప్రభుత్వ పాఠశాలల్లోని ఉపాధ్యాయులు మానవీయ విలువలతో పాటు మంచి బోధన అందిస్తారని ఆశిద్దాం.